ఓం నమఃశివాయ. స్వాగతం మీ అందరికీ మా తెలుగు ఆస్ట్రో ఓం నమఃశివాయ యూట్యూబ్ ఛానల్కి. ఎంతోమంది అగ్రశ్రేణి జ్యోతిష నిపుణుల నుండి సేకరించిన 100% ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్ ఆధారంగా కన్యా రాశివారికి ఈ 4 రోజులలో జీవిత మార్పులు ఎలా ఉంటాయో లోతైన ఆధ్యాత్మిక రహస్యాలతో మీకు అందించబోతున్నాం. ఈ రోజులు మీ జీవితం పూర్తిగా మారిపోవడానికి కారణం కావచ్చు. అన్నీ బాగాలేవని అనుకున్న ఇప్పటి వరకున్న పరిస్థితి పుట్టినరోజుని మించి కొత్త జీవితానికి ఆరంభంగా మారబోతోంది.
కన్యారాశి వారికి ఇవి వరుసగా వస్తున్న అత్యద్భుతమైన రోజులు. ఇంతకాలం మీరు చేసిన ప్రయత్నాలు, మీరు ఆగకుండా ముందుకు సాగిన ఆత్మవిశ్వాసం మీను ఇప్పుడు కొత్త స్థాయికి తీసుకెళ్లబోతోంది. మీ అదృష్టం తలుపు తడుతోంది అనే మాట నిజమవుతుంది. ఎవరూ పట్టించుకోని స్థితి నుండి అందరి దృష్టి మీపై పడే పరిస్థితి మొదలవుతుంది. మీరు వేసిన ఒక్క అడుగు కూడా ఇప్పటినుంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజుల్లో తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకి బలమైన పునాది అవుతాయి. ఒక చిన్న అవకాశం కూడా పెద్ద మార్పును తీసుకురాగలదు. ఇప్పటి వరకు ఉన్న అడ్డంకులు మాయమవుతాయి. మీ ముందుకు విజయపు దారులు తానే పడి వస్తాయి. మీరు కోరుపోకపోయినా మంచి విషయాలు మిన్ను వెతుక్కుంటూ వస్తాయి. కర్మ ఫలితాలు ఇప్పుడు మీ వైపు తిరిగి నిలబడే సమయం ఇది. ఆర్థిక పరిస్థితుల్లో భారీ మార్పులు. ఇన్నాళ్లుగా మీరు మనసులో పెట్టుకున్న ఒకే ఒక ప్రశ్న, డబ్బు ఎందుకు నిలవడం లేదు, ఎందుకు సంపాదన తగ్గుతోంది? ఇక ఆ పరిస్థితి పూర్తిగా మారబోతోంది. ఆర్థిక ప్రవాహం ఒక్కసారిగా బలపడుతుంది. ఇంట్లో డబ్బు కొరత లేకుండా సౌఖ్యం పెరుగుతుంది. చేతిలో వచ్చినదంతా ఖర్చయిపోవడం వంటి పరిస్థితులు తగ్గి పొదుపులు మొదలు పెడతారు. కొత్తగా వచ్చే ఆదాయ మార్గాలు ఆశ్చర్యం కలిగిస్తాయి. ఎప్పటినుంచో నిలిచిపోయిన డబ్బు, బకాయిలు మీ చేతుల్లో పడతాయి. చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్లు కూడా పెద్ద రీతిలో లాభాలు తెచ్చిపెడతాయి. మీ విలువను గుర్తించేవారు పెరుగుతారు. వ్యాపారంలో పెట్టుబడి పెడితే మంచి లాభాలు రావచ్చు. ధనలాభం మిన్ను వెంబడించే సమయం వచ్చింది. ఉద్యోగం మరియు వ్యాపారంలో ఎదుగుదల. పనిచేస్తున్న వారికి, వ్యాపారం చేస్తున్న వారికి ఇది అత్యంత శుభకాలం. ఉద్యోగంలో మీ ప్రతిభ వెలిగే అవకాశాలు అమాంతం పెరుగుతాయి. మిమ్మల్ని ఎవరో ఒకరు పైఒకడు గుర్తించి మీకు పెద్ద బాధ్యతలు ఇవ్వడానికి ముందుకు వస్తారు. పదోన్నతి ఆశిస్తున్నా, జీతం పెంపు కోసం ఎదురుచూస్తున్నా, కొత్త పని కోసం చూడుతున్నా ఏదో ఒక శుభ సమాచారం ఖచ్చితంగా వస్తుంది. మీ మాటకు ఇప్పుడు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయం ఆధారంగా పనిజరిగే స్థితి ఉంటుంది. బిజినెస్లో ఉన్నవారు పెద్ద కాంట్రాక్టులను పొందే అవకాశం ఉంది. పాత కస్టమర్లు తిరిగి మీ దగ్గరికి వస్తారు. కొత్త భాగస్వామ్యాలు, కొత్త ఆఫర్లు దక్కుతాయి. ఇప్పటి వరకు నిలిచిపోయిన ప్రాజెక్టులు మళ్లీ మొదలై వేగంగా ముందుకు సాగుతాయి.
ఏది ప్రారంభించినా విజయం ఖాయం. ఆలస్యమైనా కూడా ఆగిపోకుండా ముందుకు వెళ్ళండి. మీ ఎదుగుదలకు దైవశక్తి కూడా సహకరిస్తుంది. శత్రువులు దూరం, విజయజెండా. జీవితంలో ఎదిగే సమయంలో మన దగ్గరికి స్నేహం పేరుతో వస్తూ మన వెనక మాటలు చెప్పేవారు ఉంటారు. అలాంటి తప్పుడు వ్యక్తులు, ఈర్ష్యపడేవారు మీ విజయాన్ని చూసి మూగవుతారు. శత్రువులు మీకు అడ్డంకాని కాలం ఇది. మీరు మాటాడకపోయినా మీ విజయమే వారి నోరు మూయిస్తుంది. ఎవరు మీ గురించి అనుకున్న చెడు ఆలోచనలు అన్నీ వారి దగ్గరే తిరిగి పడిపోతాయి. మీపై కట్టబెట్టిన దోషాలు ఏవైనా ఉంటే అవి పూర్తిగా తొలగుతాయి. మీ శత్రువులు తగ్గిపోతారు. మీరు గౌరవించేవారు, మిమ్మల్ని గౌరవించేవారు పెరుగుతారు. మీపై నమ్మకం ఉన్నవారు ముందుకు వస్తారు. శత్రువులపై మీ ఆధ్యాత్మిక శక్తి విజయం సాధిస్తుంది. కుటుంబంలో శుభవార్త. ఇంట్లో సరసమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇన్నాళ్లుగా వచ్చిపోయిన సమస్యలు పక్కకు తప్పుకొని శుభ సమాచారం ఇంటిని నింపుతుంది. పెండింగ్లో ఉన్న పెళ్లి సంగతులు పాజిటివ్గా మారతాయి. కుటుంబ సభ్యుల ప్రేమ మరింత బలపడుతుంది. పెద్దల ఆశీర్వాదం మీకు బలమైన రక్షణ అవుతుంది. అన్నాచెల్లెళ్ళు, బంధువులు మీ పట్ల గౌరవం పెంచుకుంటారు. ఎవరో ఒకరి ద్వారా ఇంట్లో ఎంతో కాలం తర్వాత నవ్వులు వస్తాయి. కొత్త సభ్యుడు ఇంట్లోకి అడుగుపెట్టే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. గర్భధారణ, పిల్లల శుభవార్తలు రావచ్చు. ఏదైనా శుభకార్యం జరగడానికి ఇల్లు సిద్ధమవుతున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇంటి వాతావరణం సానుకూలంగా మారి మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీ ప్రేమ, మీ శ్రద్ధ వల్ల కుటుంబం మరింత ఏకమవుతుంది.
ప్రేమ జీవితం, బంధం బలపడే కాలం. కన్యారాశివారి ప్రేమ జీవితం ఈ సమయంలో ఎంతో బలపడుతుంది. ఎప్పటినుండో మనసులో దాచుకున్న మాటలను చెప్పడానికి సమయం వచ్చింది. మీ మనసు, మీ భావోద్వేగాలు ఎదుటివారి హృదయాన్ని తాకుతాయి. ప్రేమలో ఉంటే సంబంధం మరింత పటిష్టమవుతుంది. చిన్న చిన్న గొడవలు వచ్చినా అవి ప్రేమనే బలంగా నిలబెట్టే అవరోధాలు మాత్రమే. ఒంటరిగా ఉన్నవారు తమ జీవితంలో ఒక నిజమైన వ్యక్తి ప్రవేశాన్ని చూడాలి. ఇది కేవలం ప్రేమ కాదు, జీవితం మొత్తం ఆదరించే వ్యక్తి. అందరూ అర్థం చేసుకోకపోయినా మీ మనసును పూర్తిగా అర్థం చేసుకోగల వ్యక్తి మీ ముందుకు రానున్నాడు. ప్రేమలో బాధలు ఎదుర్కొన్నవారు గతంలో చేసిన తప్పులను గుర్తించి మళ్లీ కొత్తగా మొదలుపెట్టే అవకాశం వస్తుంది. సంబంధంలో దూరంగా ఉన్నవారు మళ్లీ దగ్గరవుతారు. కలిసి ఉండాలనే తపన తెలుస్తుంది. ప్రేమ సంబంధించిన నిర్ణయాల్లో కుటుంబం కూడా మద్దతిస్తుంది. ఇది ప్రేమ కోసం ఎదురుచూసిన ప్రతి క్షణానికి సమాధానం లాంటి కాలం. ఆరోగ్యం, శరీరానికి శక్తి, మనస్సుకు శాంతి.
గతంలో ఉన్న అలసట, ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. శరీర శక్తి పెరుగుతుంది. ఉదయం లేచినప్పుడు శ్రమగా కాకుండా ఉత్సాహంగా రోజును ప్రారంభించే స్థితి ఏర్పడుతుంది. మీ ఆలోచనలు మారుతాయి. మానసిక ధైర్యం పెరుగుతుంది. ఏ చిన్న సమస్య వచ్చినా నేనీ దాన్ని ఎదుర్కొంటాను అన్న ధైర్యం స్వయంగా వస్తుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా వాటికి మీరు వెంటనే శ్రద్ధ పెట్టడం వలన పెద్ద సమస్యగా మారే అవకాశాలు తగ్గుతాయి. కొన్ని రాశి జాతకాల్లో వచ్చే దోషాలు మీ శరీరంపై చూపే ప్రభావం తగ్గుతుంది. మీరు ఎలాంటి పనిచేసినా శరీరం, మనసు మీకు తోడ్పడే సమయం ఇది. ధ్యానం, ప్రార్థన, నడక, మనసును ప్రశాంతంగా ఉంచే అలవాట్లు పాటిస్తే ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. మీ ముఖం మీద వెలుగుపరిగి అందం మరింత మెరుస్తుంది. ట్రావెల్ యోగం, కొత్త దారులు, కొత్త విజయాలు. ఈ కాలంలో ప్రయాణాలు తప్పక జరగవచ్చు. కొన్ని ప్రయాణాలు వృత్తి సంబంధమైనవి, కొన్ని వ్యక్తిగతమైనవి. ప్రయాణంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు గొప్ప ఫలితాలను తెస్తాయి. దేవాలయ దర్శనం యోగం బలంగా ఉంది. పవిత్రమైన ప్రదేశాలకు వెళ్లడం ద్వారా మీరు మనస్సులో ఉన్న ఆందోళనలు తొలగుతాయి. పెద్దల ఆశీర్వాదం పొందే అవకాశాలు రావచ్చు. ఉద్యోగం కోసం లేదా వ్యాపార పనుల కోసం జరిగే ప్రయాణాలు ఎంతో మంచినిస్తాయి. మీ నైపుణ్యం గుర్తింపు పొందుతుంది. మీరు వెళ్లిన చోట మీ మాట విలువ పెరుగుతుంది. ఇల్లు మార్చడం లేదా ఒక కొత్త ప్రదేశంలో స్థిరపడే ఆలోచనలు కూడా ముందుకు వస్తాయి. ఇది మీ జీవితంలో ఒక కొత్త దారి ప్రారంభం కావచ్చు. ప్రయాణం ద్వారా పొందే పరిచయాలు భవిష్యత్తులో అత్యంత మహత్తరమైన అవకాశాలను తెస్తాయి. నక్షత్రశక్తి మీ నిర్ణయాలకు బలం. బుధగ్రహం బలపడడం వలన మీ మాటలకు ప్రాముఖ్యత పెరుగుతుంది. మీరు చెప్పే నిర్ణయాలను ఎవ్వరూ లేలేతగా తీసుకోరు. మీ ఆలోచనలు స్పష్టంగా, తెలివిగా ఉంటాయి. ఇంతకాలం చెప్పినా విననివారు ఇప్పుడు మీ అభిప్రాయాన్ని గౌరవిస్తారు. ప్రతి పని ఒక పద్ధతిగా పూర్తి చేస్తారు. విద్యార్థులకు ఇది అత్యున్నత ఫలితాల సమయం. మీరు చదివినది సులభంగా గుర్తుంటుంది. పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి. పనిచేసేవాళ్లకు మీరు చేసే విశ్లేషణలు, ఆలోచనలు, నిర్వాహక శక్తి నమ్మకాన్ని పెంచుతాయి. ఎక్కడ సమస్య ఉందో వెంటనే కనిపెట్టి దానికి పరిష్కారం చూపే శక్తి పెరుగుతుంది. మీ నిర్ణయాలు కుటుంబానికి, ఉద్యోగానికి, వ్యాపారానికి కూడా దిశానిర్దేశం చేస్తాయి. మీలో ఉన్న నాయకత్వ లక్షణాలు బయటపడే సమయం ఇది. సడన్ గిఫ్ట్స్ మరియు శుభకార్యాలు. ఈ కాలంలో మీ జీవితంలో ఆనందం తెచ్చే అనేక శుభ సంఘటనలు జరుగుతాయి. మీరు ఊహించిన వ్యక్తి నుండి ఒక మంచి బహుమతి లభించవచ్చు. అది ఒక ఆస్తి రూపంలో కానీ, ఒక అవకాశం రూపంలో కానీ, ఒక మంచి పరిచయం రూపంలో కానీ రావచ్చు. ఇంట్లో శుభకార్యాలు మొదలవుతాయి. ఎంతో కాలంగా జరగాలని అనుకున్నవి జరిగి మనస్సుకు తృప్తి కలిగిస్తాయి. శుక్రశోభ పెరగడం వలన ఇంట్లో సంతోషం తారసులు కొడుతుంది.
మీరు ఎప్పుడో చేసిన సహాయం ఈ రోజుల్లో తిరిగి మీకు మంచి ఫలితంగా రాబోతుంది. మీ గౌరవం పెరుగుతుంది. మీ వల్ల ఇతరులకు మంచి జరుగుతుంది. అనుకోని సందర్భాల్లో లభించే చిన్న బహుమతులు కూడా పెద్ద ఆనందాన్నిస్తాయి. మీ హృదయం నిండిపోయే సంతోష క్షణాలు వరుసగా వస్తాయి. ప్రేమ జీవితం, బంధం బలపడే కాలం. కన్యారాశివారి ప్రేమ జీవితం ఈ సమయంలో ఎంతో బలపడుతుంది. ఎప్పటినుండో మనసులో దాచుకున్న మాటలను చెప్పడానికి సమయం వచ్చింది. మీ మనసు, మీ భావోద్వేగాలు ఎదుటివారి హృదయాన్ని తాకుతాయి. ప్రేమలో ఉంటే సంబంధం మరింత పటిష్టమవుతుంది. చిన్న చిన్న గొడవలు వచ్చినా అవి ప్రేమనే బలంగా నిలబెట్టే అవరోధాలు మాత్రమే. ఒంటరిగా ఉన్నవారు తమ జీవితంలో ఒక నిజమైన వ్యక్తి ప్రవేశాన్ని చూడాలి. ఇది కేవలం ప్రేమ కాదు, జీవితం మొత్తం ఆదరించే వ్యక్తి. అందరూ అర్థం చేసుకోకపోయినా మీ మనసును పూర్తిగా అర్థం చేసుకోగల వ్యక్తి మీ ముందుకు రానున్నాడు. ప్రేమలో బాధలు ఎదుర్కొన్నవారు గతంలో చేసిన తప్పులను గుర్తించి మళ్లీ కొత్తగా మొదలుపెట్టే అవకాశం వస్తుంది. సంబంధంలో దూరంగా ఉన్నవారు మళ్లీ దగ్గరవుతారు. కలిసి ఉండాలనే తపన తెలుస్తుంది. ప్రేమ సంబంధించిన నిర్ణయాల్లో కుటుంబం కూడా మద్దతిస్తుంది. ఇది ప్రేమ కోసం ఎదురుచూసిన ప్రతి క్షణానికి సమాధానం లాంటి కాలం. ఆరోగ్యం, శరీరానికి శక్తి, మనస్సుకు శాంతి. గతంలో ఉన్న అలసట, ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. శరీర శక్తి పెరుగుతుంది. ఉదయం లేచినప్పుడు శ్రమగా కాకుండా ఉత్సాహంగా రోజును ప్రారంభించే స్థితి ఏర్పడుతుంది. మీ ఆలోచనలు మారుతాయి. మానసిక ధైర్యం పెరుగుతుంది. ఏ చిన్న సమస్య వచ్చినా నేని దాన్ని ఎదుర్కొంటాను అన్న ధైర్యం స్వయంగా వస్తుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా వాటికి మీరు వెంటనే శ్రద్ధ పెట్టడం వలన పెద్ద సమస్యగా మారే అవకాశాలు తగ్గుతాయి. కొన్ని రాశి జాతకాల్లో వచ్చే దోషాలు మీ శరీరంపై చూపే ప్రభావం తగ్గుతుంది. మీరు ఎలాంటి పనిచేసినా శరీరం, మనసు మీకు తోడ్పడే సమయం ఇది. ధ్యానం, ప్రార్థన, నడక, మనసును ప్రశాంతంగా ఉంచే అలవాట్లు పాటిస్తే ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. మీ ముఖం మీద వెలుగుపరిగి అందం మరింత మెరుస్తుంది. ట్రావెల్ యోగం, కొత్త దారులు, కొత్త విజయాలు. ఈ కాలంలో ప్రయాణాలు తప్పక జరగవచ్చు. కొన్ని ప్రయాణాలు వృత్తి సంబంధమైనవి, కొన్ని వ్యక్తిగతమైనవి. ప్రయాణంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు గొప్ప ఫలితాలను తెస్తాయి. దేవాలయ దర్శనం యోగం బలంగా ఉంది. పవిత్రమైన ప్రదేశాలకు వెళ్లడం ద్వారా మీరు మనస్సులో ఉన్న ఆందోళనలు తొలగుతాయి. పెద్దల ఆశీర్వాదం పొందే అవకాశాలు రావచ్చు. ఉద్యోగం కోసం లేదా వ్యాపార పనుల కోసం జరిగే ప్రయాణాలు ఎంతో మంచినిస్తాయి. మీ నైపుణ్యం గుర్తింపు పొందుతుంది. మీరు వెళ్లిన చోట మీ మాట విలువ పెరుగుతుంది. ఇల్లు మార్చడం లేదా ఒక కొత్త ప్రదేశంలో స్థిరపడే ఆలోచనలు కూడా ముందుకు వస్తాయి. ఇది మీ జీవితంలో ఒక కొత్త దారి ప్రారంభం కావచ్చు. ప్రయాణం ద్వారా పొందే పరిచయాలు భవిష్యత్తులో అత్యంత మహత్తరమైన అవకాశాలను తెస్తాయి. నక్షత్రశక్తి, మీ నిర్ణయాలకు బలం.
బుధగ్రహం బలపడడం వలన మీ మాటలకు ప్రాముఖ్యత పెరుగుతుంది. మీరు చెప్పే నిర్ణయాలను ఎవ్వరూ లేలేతగా తీసుకోరు. మీ ఆలోచనలు స్పష్టంగా, తెలివిగా ఉంటాయి. ఇంతకాలం చెప్పినా విననివారు ఇప్పుడు మీ అభిప్రాయాన్ని గౌరవిస్తారు. ప్రతి పని ఒక పద్ధతిగా పూర్తి చేస్తారు. విద్యార్థులకు ఇది అత్యున్నత ఫలితాల సమయం. మీరు చదివినది సులభంగా గుర్తుంటుంది. పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి. పనిచేసేవాళ్లకు మీరు చేసే విశ్లేషణలు, ఆలోచనలు, నిర్వాహక శక్తి నమ్మకాన్ని పెంచుతాయి. ఎక్కడ సమస్య ఉందో వెంటనే కనిపెట్టి దానికి పరిష్కారం చూపే శక్తి పెరుగుతుంది. మీ నిర్ణయాలు కుటుంబానికి, ఉద్యోగానికి, వ్యాపారానికి కూడా దిశానిర్దేశం చేస్తాయి. మీలో ఉన్న నాయకత్వ లక్షణాలు బయటపడే సమయం ఇది. సడన్ గిఫ్ట్స్ మరియు శుభకార్యాలు. ఈ కాలంలో మీ జీవితంలో ఆనందం తెచ్చే అనేక శుభ సంఘటనలు జరుగుతాయి. మీరు ఊహించిన వ్యక్తి నుండి ఒక మంచి బహుమతి లభించవచ్చు. అది ఒక ఆస్తి రూపంలో కానీ, ఒక అవకాశం రూపంలో కానీ, ఒక మంచి పరిచయం రూపంలో కానీ రావచ్చు. ఇంట్లో శుభకార్యాలు మొదలవుతాయి. ఎంతో కాలంగా జరగాలని అనుకున్నవి జరిగి మనస్సుకు తృప్తి కలిగిస్తాయి. శుక్రశోభ పెరగడం వలన ఇంట్లో సంతోషం తారసులు కొడుతుంది. మీరు ఎప్పుడో చేసిన సహాయం ఈ రోజుల్లో తిరిగి మీకు మంచి ఫలితంగా రాబోతుంది. మీ గౌరవం పెరుగుతుంది. మీ వల్ల ఇతరులకు మంచి జరుగుతుంది. అనుకోని సందర్భాల్లో లభించే చిన్న బహుమతులు కూడా పెద్ద ఆనందాన్నిస్తాయి. మీ హృదయం నిండిపోయే సంతోష క్షణాలు వరుసగా వస్తాయి.
స్నేహితులు నిజమైన వారు చేరే సమయం. ఇప్పటివరకు మీ చుట్టూ కనిపించిన చాలామంది నిజమైన స్నేహితులుగా కాకుండా అవసరం ఉన్నప్పుడు మాత్రమే గుర్తు చేసుకునేవారు అయ్యుంటారు. కానీ ఈ కాలంలో మీ జీవితంలో నిజంగా మిమ్మల్ని విలువైన వారిగా భావించే స్నేహితులు చేరతారు. ఇప్పటివరకు మీ గురించి తప్పుగా మాట్లాడినవారు, మీ వెనక కుట్రలు చేసినవారు ఎవరో బయటపడతారు. నిజమైన స్నేహితులు మీ ముందుకు వచ్చి నిలబడి మీ విజయానికి తోడ్పడతారు. మీరు పడే ప్రతి కష్టంలో మీతో నిలబడే శక్తి కలిగిన స్నేహబంధం ఏర్పడుతుంది. కొత్తగా పరిచయమయ్యే ఒక వ్యక్తి మీ జీవితదారిని మార్చేలా ప్రభావం చూపవచ్చు. వారి మాటలు, వారి సహాయం మీను మరో స్థాయికి తీసుకువెళ్తాయి. స్నేహబంధం ద్వారా మీ మనసుకు సరైన బలం లభిస్తుంది. మీరు ఆనందంగా ఉన్నా, కష్టాల్లో ఉన్నా మీతో పాటు నవ్వే, కన్నీళ్లు తుడిచే మనసులు చేరతాయి. మీ ప్రతిభ వెలుగులోకి. ఎంత ప్రతిభ ఉన్నా దానికి అవకాశాలు లభించకపోతే అది వెలుగులోకి రాదు. కాని ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. మీలో ఉన్న ప్రతిభను ప్రపంచానికి చూపడానికి సమయం వచ్చింది. మీరు చేసే పనిలో ఉన్న నాణ్యత, మీ ఆలోచనల్లోని లోతు, మీ కృషిలోని నిజాయితీ ఇవన్నీ ఇప్పుడు స్పష్టంగా బయటపడతాయి. మీరు ఏ పని చేసినా అందరూ గమనించేలా ఉంటుంది. మీరు చెప్పింది వినబడుతుంది. మీరు చేసిన పనికి గుర్తింపు వస్తుంది. నాయకత్వ లక్షణాలు వెలుగులోకి వస్తాయి. ఇతరులకు మార్గదర్శకుడిగా నిలబడే స్థితి ఏర్పడుతుంది. మీరు ఎవరో, మీలో ఎంత శక్తి ఉందో ప్రపంచం ఇప్పుడు తెలుసుకుంటుంది. ఈ కాలంలో మీరు చేసే ఒక్క పని కూడా మీకు గౌరవం, పేరు, పేరెంట్స్కు ఆనందం తీసుకువస్తుంది.
దైవ అనుగ్రహం, కష్టాలను తొలగించే శక్తి. మీపై దైవ కటాక్షం బలపడుతోంది. మీరు నమ్మకంతో చేసిన ప్రార్థనలు, వేసిన తీర్థయాత్రలు, మానసికంగా కోరుకున్న కోరికలు ఇవన్నీ వృధా కావని స్పష్టమవుతోంది. ఇంతవరకు ఏదైనా పని ముందుకు సాగకపోవటమంటే అది దైవ సమయానికి సిద్ధంగా ఉండాలి అన్న సంకేతమే. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీరు అడిగింది మాత్రమే కాదు, మీరు ఆశించనంత మంచి ఫలితాలు కూడా దక్కుతాయి. సప్తగిరి శ్రీవారి కృపతో మీ మీద మాయలు, గ్రహదోషాలు, చెడు శక్తులు ప్రభావం తగ్గుతాయి. ఇంట్లో పూజలు, సాంప్రదాయాలు జరుగుతాయి. ఆధ్యాత్మికత పట్ల ఆకర్షణ పెరుగుతుంది. దేవుని నమ్మే గుండె ఎప్పటికీ ఖాళీగా ఉండదు. ఆయన మీకు సరైన దారిని చూపుతాడు. ఈ కాలం మీ జీవితాన్నే మార్చే దైవమార్గదర్శనం. పాత బాధలు, పాత జ్ఞాపకాలు ముగింపు. మీ హృదయాన్ని బాధపెట్టినా, మీ మనసును అలసిపోయేలా చేసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. గతంలో జరిగిన మోసాలు, అవమానాలు, ప్రేమలో వచ్చే జారిపోవుట, నమ్మిన వాళ్ల నుండి వచ్చిన ద్రోహం ఇవన్నీ మోస్తూ ఇంతవరకు వచ్చారు. కాని ఇక అవి మిన్ను ఆపలేవు. మీలోని బాధలు, కన్నీళ్లు ఇవన్నీ ఒక పెద్ద మార్పుకి కారణమయ్యాయి. ఇప్పుడు మీరు మరింత బలంగా మారి ఉన్నారు. పాత జ్ఞాపకాలు.